Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మన యొక్క ఈ డిజైర్స్ అన్ని కంట్రోల్ చేయడానికి మైండ్ డైరెక్షన్ చేంజ్ చేయాలి అన్నారు కదా. మరి దీనికి ఏమైనా ఒక మంచి మెథడ్ ఉందా? ఇక్కడ మనకు 2 పాయింట్స్ వస్తున్నాయి. మన మైండ్ డైరెక్షన్ చేంజ్ చేయడానికి ఒక మంచి మెథడ్ మనకు కావాలి, ఇంచుమించు మనం అందరం కూడా ఫాలో అవ్వగలిగే ఒక మంచి ఉపాయం ఒకటి కావాలి. అదేవిధంగా మరొక పాయింట్ ఏమొస్తుంది, మనలోనే ఆనందం ఉంది అని చెప్పారు కదా. మరి ఆనందాన్ని బయటికి తీయాలంటే మనం ఏం చేయాలి? ఒకవైపు టీవీలు అవసరం లేదంటున్నారు, ఒకవైపు లగ్జరియస్ లైఫ్ అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, ఏమీ అవసరం లేదంటున్నారు. ఈవెన్ then హ్యాపీగా మనం ఉండొచ్చు అంటున్నారు. అంటే అక్కడ ఏదో టెక్నిక్ ఉండాలి కదా. మనలో ఉన్న ఆనందాన్ని మనం ఏ విధంగా బయటికి తీయగలం? ఈ రెండిటికి కూడా కంబైన్డ్గా ఒక ఉపాయం ఉంది. మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క సొల్యూషన్ కోసం వెళ్ళనవసరం లేదు. మన యొక్క మైండ్ డైరెక్షన్ చేంజ్ చేయాలన్నా, అదేవిధంగా మనలో ఉన్న ఇన్నర్ జాయ్, ఇన్నర్ happiness, ఆ happiness ఏ విధంగా ఉంటుందంటే that is infinite happiness మాట, అనంతమైన ఆనందం. ఇప్పుడు బయట వచ్చే సుఖాలు భోగాలు చూడండి, అవన్నీ కూడా క్షణికమైనవి మాట. జస్ట్ ఈ మూమెంట్లో మనం సుఖాన్ని అనుభవించినట్టే ఉంటుంది, నెక్స్ట్ మూమెంట్లో మళ్ళా అది పోతుంది. అది పోవడమే కాదు, swami vivekananda ఏమని చెప్తారు, సుఖం అనేది ఎప్పుడు కూడా దుఃఖం అనే కిరీటంతో మన దగ్గరికి వస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, సుఖం అనేది దుఃఖం అనే కిరీటంతో వస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా ఒక సుఖాన్ని అనుభవించాలనుకుంటే దుఃఖం కోసం కూడా మనం తయారుగా ఉండాలి. సుఖాన్ని అనుభవించామంటే తప్పకుండా ఆ దుఃఖం అనేది మన దగ్గరికి వచ్చే తీరుతుంది. కాబట్టి we should be very careful మాట. ఈ సుఖాన్ని మనం అనుభవించేస్తున్నామని ఫర్ the time being మనం ఏదో ఉత్సాహంగా ఉంటే అయిపోదు, డెఫినెట్గా దుఃఖం వచ్చే తీరుతుంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఈ సుఖానికి దుఃఖానికి అతీతంగా ఉన్న అనంతమైన ఆనందం అంట, దాన్ని దివ్యానందం అంటారు మాట. ఆ దివ్యానందాన్ని, అనంతమైన ఆనందాన్ని మనం ఏ విధంగా బయటకు తీయగలం? అదేవిధంగా కోరికలు పెరుగుతున్నాయి కాబట్టి మైండ్ డైరెక్షన్ ఏ విధంగా చేంజ్ చేయగలం? ఈ రెండింటికి కూడా మంచి ఉపాయం ఒకటి ఉందన్నమాట. ఏంటి ఆ ఉపాయం ఏంటంటే సర్వీస్. మనం సేవ చెయ్యాలి. Think for others, pray for others, serve others. మనం ఎప్పుడూ కూడా ఈ సేవాభావాన్ని కలిగి ఉన్నట్లయితే మన జీవితంలో ఉన్న మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. సేవ చేయాలి, రోజు కూడా సేవ చేయాలి. ఇప్పుడు మీలో కొంతమందికి సందేహం రావచ్చు, సరే స్వామీజీ మీలాగా ఇప్పుడు సన్యాసం తీసుకున్నారు, చక్కగా ఆశ్రమంలో ఉంటున్నారు, మీకంటే ఈ విధంగా రోజంతా సేవ చేసే అవకాశం ఉంటుంది, ఇప్పుడు మేము ఏ విధంగా సేవ చేయగలం? మరొక కొన్ని సందేహాలు కూడా రావచ్చు వీటిలో. సో ఫస్ట్ పాయింట్ ఇది చూద్దాం. సేవ చేయడం అంటే మనం ఎక్కడికో బయటికి వెళ్ళే సేవ చేయాలని లేదు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు ఎందుకు సేవ చేయకూడదు? ఇంట్లో ఉన్న తాతయ్యలకు, అమ్మమ్మలకు, నానమ్మలకు ఎందుకు సేవ చేయకూడదు? పెద్దలు పిల్లలకు ఎందుకు సేవ చేయకూడదు? ప్రతి మనిషిలో కూడా ఆ భగవంతుడే ఉన్నప్పుడు ఆ మనిషిలో ఉన్న భగవంతునికి మనం ఎందుకు సేవ చేయకూడదు? సేవ చేయడానికి మనం ఎక్కడికో వెళ్ళిపోవాలని ఏం లేదు. ముందు ఆ సేవ అన్నది ఇంటి నుండే ఆరంభం అవ్వాలి.
ఎంతమందిలో ఈ సేవాభావం మనం మెయింటైన్ చేస్తున్నాం? అండ్ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, నిజంగా ఈ సేవాభావం ఉన్నప్పుడే మనం మానవులుగా చెప్పుకోవడానికి అర్హత మనకుంది. అదే swami vivekananda అంటారు, ఇతరుల కోసం ఎవరైతే జీవిస్తున్నారో వారే నిజానికి జీవిస్తున్నారు, మిగిలిన వారంతా మరణించిన వారితో సమానం. They alone live who live for others, the rest are more dead than alive. కాబట్టి మనం ఒకటే ప్రశ్నించుకోవాలి, మనలో ఆ సేవాభావం ఉందా లేదా? సేవాభావం లేనట్లయితే మనం మానవులమే కాదు. అటువంటి వారు జంతువులతో సమానం అని కూడా చెప్పలేదు, మరణించిన వారితో సమానం. అంటే అటువంటి వాళ్ళు జీవించడం కూడా ఈ భూదేవికి భారంగా మారిపోతుంది అన్నమాట. కాబట్టి మనలో ఆ సేవాభావాన్ని మనం కల్టివేట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పాయింట్ రావచ్చు, నిజంగా సేవ చేస్తే ఆనందంగా ఉంటుందా మనకి? మన మైండ్ డైరెక్షన్ చేంజ్ అవుతుందా? మనలో ఉన్న రియల్ happiness నిజంగా వస్తుందంటారా? మనం ఎందుకు చేసి చూడకూడదండి? మనం ఊరికే థిరియాటికల్గా చెప్పుకోవడం కాకుండా ప్రాక్టికల్గా ఎందుకు చేసి చూడకూడదు? రోజు కూడా ఏదో ఒక చిన్న సేవ చేయొచ్చు కదా. మీ ఇంట్లో చేయండి, అవకాశం ఉంటే బయట చేయండి. ఈ విధంగా సేవ చేసి చూడండి, అప్పుడు దాంట్లో ఉన్న happiness అంటే ఏంటో తెలుస్తుంది అన్నమాట. మనం బయట ఎన్నో విషయాల నుండి సుఖాలు భోగాలు అనుభవించాలని ప్రయత్నిస్తున్నాం కదా. ఇప్పటి వరకు సపోజ్ మీకు 20 years 30 years ఇలా ఒక ఏజ్ ఉంది అంటే, ఇన్ని సంవత్సరాలు కూడా ఎన్నో మార్గాల ద్వారా ఈ సుఖాల్ని భోగాల్ని ఏదో విధంగా ఆనందం పొందాలని ప్రయత్నించారు కదా. ఇప్పుడు ఈ సేవ ద్వారా పొందాలని ఎందుకు ప్రయత్నించకూడదు? ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ప్రయత్నించి చూస్తే అక్కడ డిఫరెన్స్ కూడా ఏ విధంగా వస్తుందంటే, ఈవెన్ నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, నేను రామకృష్ణ మిషన్లో జాయిన్ అవ్వడానికి ముందు, అంటే ఎప్పుడో మోర్ దాన్ 20 years back మాట, అప్పట్లో నేను చేసిన చిన్న చిన్న సేవా కార్యక్రమాలు కూడా నాకు అలా గుర్తుండిపోయాయి. నేను చదువుకున్న విషయాలు చాలా విధంగా గుర్తుండలేకపోవచ్చు, అవన్నీ కూడా మర్చిపోయి ఉండొచ్చు. బట్ అప్పట్లో చేసిన చిన్న చిన్న సేవా కార్యక్రమాలు అవి కూడా నాకు ఇంకా గుర్తున్నాయి. కాబట్టి మనం గుర్తించుకోవాలి. అండ్ that Joy also, ఎప్పుడైతే నాకు అటువంటి చిన్న సేవా కార్యక్రమం తక్కువ వయసులో నేను చేయగలిగాను అని ఎప్పుడైతే నాకు గుర్తొస్తుందో, వెంటనే I feel one kind of happiness మాట. ఈ happiness మీరు ఎటువంటి లోకంలో ఉన్న ఏ సుఖాల్ని భోగాలనైనా సరే చూసుకోండి, ఈ continuous joy, continuous happiness, real happiness, permanent happiness, that permanent satisfaction ఎక్కడ కూడా మనకు కనిపించదు. ఇదంతా కూడా ఈ సేవ చేయడం ద్వారా మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇదే విషయాన్ని ఒక పాలిటెక్నిక్ కాలేజ్లో నేను చెప్తున్నప్పుడు అంతా అయిన తర్వాత ఫీడ్బ్యాక్ సెషన్ పెట్టాం. ఆ ఫీడ్బ్యాక్ సెషన్లో ఒక అమ్మాయి ప్రశ్నించారన్నమాట, ఒక స్టూడెంట్, స్వామీజీ మీరు సేవ గురించి చాలా చక్కగా చెప్పారండి, నేను కూడా తప్పకుండా నా జీవితంలో సేవ చేస్తాను, నేను ఉద్యోగం సంపాదించిన వెంటనే, నాకు జాబ్ వచ్చిన వెంటనే కూడా సేవా కార్యక్రమాలు ఆరంభిస్తాను అని చెప్పారన్నమాట ఆవిడ. వెంటనే నేనేమన్నానంటే, మీరు ఉద్యోగం వచ్చినంత వరకు, డబ్బులు సంపాదించినంత వరకు వెయిట్ చేయనవసరం లేదు.
మీ దగ్గర ఎటువంటి సంపద లేకపోయినా సరే, ఎటువంటి డబ్బులు లేకపోయినా సరే, you can do service. What kind of service? మీలో ఇన్ఫినిట్ లవ్ ఉంది, మీలో ప్రతి ఒక్కరిలో కూడా అనంతమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమను మీరు ఎందుకు అందరితో షేర్ చేయకూడదు? ఎందుకు అనాథాశ్రమాలకు వెళ్ళకూడదు? ఎందుకు వృద్ధాశ్రమాలకు వెళ్ళకూడదు? వాళ్ళతో కూడా మీరు ఇవన్నీ కూడా ఈ ప్రేమను షేర్ చేయొచ్చు కదా. That is real service. మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులతో కఠినమైన మాటలు మాట్లాడకుండా మీలో ఉన్న నిజమైన ప్రేమను షేర్ చేయండి. And that is real service. ఇంట్లో ఉన్న పెద్దల్ని ప్రేమించండి. That is real service. అప్పుడు వారు కూడా అర్థం చేసుకున్నారు. ఇదే విషయాన్ని మనం జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాలని మనకి Ramakrishna Mission హై స్కూల్ సీతానగరంలో ఒక చక్కని స్కూల్ ఉంది. 1000కి పైగా విద్యార్థులు దాంట్లో చదువుకుంటున్నారు. మేమేం చేసామంటే 2-3 ఇయర్స్ బ్యాక్ వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి, చూడండి సేవ చేయడం వలన ఎంతో బాగుంటుంది, ఎంతో ఆనందం వస్తుంది మీకు, చాలా ఇది మంచి విషయం సేవా కార్యక్రమాలు అన్నవి. మరి మీరు ఏ విధంగా చేస్తారు? మీకు హాలిడేస్ వస్తూ ఉంటాయి కదా, సండేస్ అని, లేదంటే దసరా వెకేషన్స్ అని, పొంగల్ వెకేషన్స్ అని. ఇటువంటి టైంలో మీరు ఏం చేయాలి అంటే, మీరు ఒక గ్రూప్గా కలిసి, స్టూడెంట్స్ కలిసి ఒక గ్రూప్గా వెళ్ళొచ్చు, నలుగురు ఐదుగురు కలిసి, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొని, మీ పేరెంట్స్ని తీసుకొని మీరు చక్కగా ఒక అనాథాశ్రమానికో వృద్ధాశ్రమానికో వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు వెళ్ళేటప్పుడు వాళ్ళకి అన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి, పళ్ళు తీసుకువెళ్ళాలి, ఫలహారాలు తీసుకువెళ్ళాలి, అటువంటిది ఏం లేదు. అవకాశం ఉంటే తీసుకువెళ్ళండి, లేకపోతే మీరు ఖాళీ చేతులతో వెళ్ళినా పర్వాలేదు, ఖాళీ హృదయంతో మాత్రం వెళ్ళకండి. మీలో అనంతమైన ప్రేమ ఉంది, ఆ ప్రేమను వారికి అందించండి. ఎందుకంటే అనాథాశ్రమాల్లో నవేడేస్ అన్ని ఫెసిలిటీస్ ఉంటున్నాయి, వాళ్ళకి చక్కగా సమయానికి తిండి పెడుతున్నారు, మంచి విద్యను అందిస్తున్నారు, మంచి వైద్య సౌకర్యాలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ స్వచ్ఛమైన నిజమైన ప్రేమను వారికి అందించేది ఎవరు? అనాథులు కదా, అమ్మ నాన్న లేరు, కొంతమందికి బంధువులు ఉండరు, వాళ్ళకి నిజమైన ప్రేమను అందించేది ఎవరు? కాబట్టి మీరున్నారు, మీరు వెళ్ళి వాళ్ళతో చెప్పండి, వాళ్ళతో చక్కగా మాట్లాడండి. మీ బ్రదర్స్ వచ్చాం, మీ సిస్టర్స్ వచ్చాం, మీకోసమే వచ్చాం, చక్కగా మనందరం కూడా మాట్లాడుకుందాం, సమయం ఉంటే ఆడుకుందాం, మేము చక్కగా మంచి మంచి కథలు చెప్తాం. ఇటువంటి ఒక రిలేషన్ డెవలప్ చేయండి. That itself is great service. ఈ సర్వీస్ మీరు చేయగలిగితే అదే గొప్ప సేవ అవుతుంది అని చెప్పామాట. ఇది వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే స్కూల్స్ లేనప్పుడు ఒక మంచి కార్యక్రమం చేసే అవకాశం ఉంది. సో ఈ విధంగా కొంతమంది వెళ్ళడం జరిగింది. మనకి అసెంబ్లీ టైంలో స్టేజ్ పైకి వచ్చి చెప్తూ ఉండేవారు. దీంట్లో ఒక అమ్మాయితో పర్టికులర్గా, అంటే కొంతమందితో మాట్లాడాను, ఒక అమ్మాయితో మాట్లాడినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ మాట. అమ్మాయిని అడిగాను, ఓకే లాస్ట్ సండే నువ్వు వృద్ధాశ్రమానికి వెళ్ళానని చెప్పావు కదా, అక్కడ నువ్వు ఏ విధంగా ఫీల్ అయ్యావు ఒకసారి చెప్పాలి నాకు, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అప్పుడు అమ్మాయి మొత్తం చెప్పుకొని వచ్చింది మాట. ఎవరెవరు కలిసి వెళ్ళారు? ఇంట్లో ఉన్న బ్రదర్ని, ఇంట్లో ఉన్న పేరెంట్స్ని తీసుకొని వెళ్ళింది మాట.
వెళ్ళేటప్పుడు మరి ఎంత టైం స్పెండ్ చేశారు? నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే అట్లీస్ట్ 1 అవర్ స్పెండ్ చేయాలి. మరి ఎంత టైం స్పెండ్ చేశారు? ఒక పూట అంతా కూడా అక్కడే ఉన్నాం అని చెప్పింది మాట. 1 గంట, 1:30 వరకు కూడా. మరి మీకు లంచ్ ఎలాగా లేట్ అయింది కదా, మేము లంచ్ అక్కడే చేసాం, అందరితో కలిసి చేసాం. వాళ్ళందరి కోసం కూడా మా అమ్మగారు చక్కగా ఇంట్లో వండారు. అవన్నీ తీసుకుని వృద్ధాశ్రమానికి వెళ్ళాం. అందరితో కలిసి మేము కూడా భోజనం చేసాం. చాలా సంతోషం. అంటే మీ తల్లిదండ్రులకు కూడా ఈ విషయం బాగా నచ్చింది, చాలా సంతోషం. అయితే ఇదంతా చేసిన తర్వాత నీకేమనిపించింది? అప్పుడు ఆ అమ్మాయి రెండు విషయాలు చెప్పింది మాట. ఒకటి ఏంటంటే వాళ్ళందరికీ ఈ విధంగా సేవ చేయడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. నా జీవితంలో ఈ సంఘటన మాత్రం నేను ఎప్పుడూ మర్చిపోలేను. రెండో విషయం చెప్పింది, వృద్ధాశ్రమాల్లో మా తల్లిదండ్రుల వంటి వారు అటువంటి వృద్ధాశ్రమాల్లో ఎంతో కష్టపడుతూ ఆ విధంగా జీవించడం నాకు చాలా బాధగా అనిపించింది. మా తల్లిదండ్రులు మాత్రం నేను పొరపాటును కూడా అటువంటి వృద్ధాశ్రమాల్లో పెట్టనివ్వను, మేమే జాగ్రత్తగా మా తల్లిదండ్రులను చూసుకుంటాం. చూసాం కదా, మనం ఎన్ని గ్రంథాలు చదివితే, ఎన్ని పుస్తకాలు చదివితే ఇటువంటి ఇన్స్పిరేషన్ వస్తుంది.